హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ లవ్లీ ఎనిమీ ఎపిసోడ్ నంబర్ 20. మరి ఈ కథని రచించినది విజు గారు. ఇక స్టోరీలోకి వెళ్దాం.
అశు హర్షిని దింపేసొచ్చి ధ్రువుని అడుగుతుంటే డాక్టర్ చెప్పింది చెప్పి ఇంకా ఇక్కడే వాడిని ఉంచి మనం లేట్ చేయకూడదు అంటాడు ధ్రువ్. అన్నయ్య ఇప్పుడు ఏం చేద్దాం, అత్తయ్య మామయ్యలకి ఏం చెప్పాలి నేను అని అంటుంది ఏడుస్తూ. ధ్రువ్ ఊరుకు పెడుతూ, అశు నువ్వు ఉండే ప్లేస్లో ఆయుర్వేదం చేసేవాళ్ళు ఎక్కువ కదా, అక్కడే చూద్దాం ఇక, నాకు తెలిసి ఇప్పుడు అదే బెస్ట్, మనం ఇంకా ఇక్కడ ఉండలేమంటాడు. సరే అన్నయ్య నీ ఇష్టం, నాకేం చేయాలో కూడా అర్థం కావట్లేదు అసలు అంటుంది. సరేరా, ముందు శాంతి అమ్మకి ఫోన్ చేసి ఇద్దరు వరల్డ్ ట్రిప్కి వెళ్తున్నారని, ఎప్పుడు వెనక్కి రావాలని అనుకుంటున్నారో అప్పుడే వస్తామని చెప్పి వెంటనే కట్ చేయి. నువ్వు వాడు వెళ్ళటానికి ఒక అంబులెన్స్ రెడీ చేస్తాను, అక్కడ నాకు తెలిసిన ఒక ఆశ్రమం ఉంది, అక్కడికి వెళ్ళండి అంటాడు. అన్నయ్య మరి నువ్వు? నేను 2 రోజుల్లో వస్తాను, చెప్తున్నా కదా, నీకు అక్కడికి వెళ్ళేసరికి అన్నీ కూడా రెడీ అయ్యి ఉంటాయి. సరే అన్నయ్య అని అంటుంది జైని చూసి ఏడుస్తూ. అది చూసి ధ్రువ్ తలని నిమురుతూ చారీకి ఫోన్ చేసి, చారీ మీ బాబాయ్ గారితో ఒక హెల్ప్ చేయించవా అని అంటూ జై గురించి చెప్పగానే చారీ అది విని ఒక అరగంటలో అయిపోతుంది, త్వరగా రమ్మను అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఈలోపు అంబులెన్స్ రావటంతో అశుని జైని అందులో ఎక్కించేసి ధ్రువ్ జైని ఒకసారి హక్ చేసుకుని జుట్టుని బాధగా తడుముతూ చూసి కిందికి దిగి పంపించేస్తాడు. కొన్ని గంటలకి అశు జైలున్న అంబులెన్స్ వెళ్ళేసరికి చారి తనకి తెలిసిన వాళ్ళతో అన్నీ అరేంజ్ చేసి ఉండటం వల్ల జైని తీసుకువెళ్ళి ఆ ఆశ్రమంలో ఉన్న గురువు గారికి చూపిస్తారు. ఆయన అది చూసి, మీరు త్వరగా తీసుకువచ్చి మంచి పని చేశారు, ఈ గాయం ఇంకా పచ్చిగానే ఉంది, త్వరలోనే కోలుకుంటారు ఈ అబ్బాయి అని అనటంతో అశు ఊపిరి పీల్చుకుంటుంది. ధ్రువ్ హర్షి ద్వారా కార్ డీటెయిల్స్ తెలుసుకొని దాన్ని పట్టుకొని తన సర్కిల్ ద్వారా ఆ డీటెయిల్స్ తెలుసుకొని వాళ్ళని చితక్కొట్టి వచ్చి ఎవరికీ చెప్పకుండా అశు జైలున్న చోటికి వెళ్తాడు. అక్కడ అశు డాక్టర్ చెప్పిన విషయాన్ని ధ్రువ్కి చెప్పటంతో ధ్రువ్ కుదుటపడి ఫుడ్ తీసుకురావటానికి బయటికి వెళ్తాడు. అలా ఒక 3 రోజులకి చారి నుండి కల్నల్కి ధ్రువ్ విషయం తెలియటంతో ధ్రువ్కి కాల్ చేసి మాట్లాడుతూ ఉండగా మధ్యలో రసూల్ గురించి చెప్తూ ఉండగా ధ్రువ్ మార్కెట్లో నడుస్తూ హోటల్కి వెళ్ళి కూర్చొని అంతా అయ్యాక కాల్ కట్ చేసి పార్సిల్స్ కోసమని చూస్తూ ఉంటాడు. అప్పుడే పక్కనే అతుక్కుని ఉన్న ఒక చిన్న కొట్టుకి ఒకడొచ్చి ఒక వ్యక్తిని చూస్తూ, నీకు పనిప్పిస్తా, ఇక్కడికన్నా మంచి డబ్బులు వస్తాయి, షిప్పులో పని అని అంటుంటే వాడు ఆశపడి, నిజమా అన్నా, ఎక్కడా అంటాడు. ఇక్కడే కొద్ది దూరంలోనే, అక్కడ అందరినీ లోడెక్కించుకొని షిప్పు దగ్గరికి తీసుకుపోయి అక్కడి నుండి సముద్రంకి తీసుకువెళ్తారు. ఎవరన్నా అది? ఇది ఫలానా XX అనే ఒక కంపెనీది అని అంటుంటే ధ్రువ్ అది విని కళ్యాణ్ చెప్పిన పేరు ఇదే కదా అని అనుకుంటూ ధ్రువ్ వాడికి ఒక కథని అల్లి నాకు డబ్బు చాలా అవసరమన్నా నేను వస్తా అని అంటాడు. వాడు అది చూసి కష్టం లేకుండా పనైతే అంతకన్నా ఏం కావాలి అని అనుకుంటూ ధ్రువుని కూడా ఒప్పుకొని పేరు మార్చి చెప్పి రేపు వస్తా అని చెప్తాడు. దాంతో వాడు అలానే అన్నీ సర్దుకొని వచ్చేయి, రేపే లోడ్ వెళ్తుంది అని అంటాడు. దాంతో ధ్రువ్ కపట వినయం చూపిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయి అశోక్కి చెప్పగానే అశు ఇక నేను చూసుకుంటాలే అన్నయ్య, నువ్వెళ్ళు అని అంటుంది. ధ్రువ్ కళ్ళకి చెప్పగానే ధ్రువ్ చాలా జాగ్రత్తగా ఉండు, నువ్వు ఇప్పటిదాకా చిన్న కేసులు మాత్రమే చూసావు, ఇప్పటి నుండి చాలా జాగ్రత్తగా ఉండాలి నువ్వు అని అంటుంటే సరే సరని తర్వాత రోజున ఆ టైంకి వెళ్ళి వాళ్ళతో పాటుగా వెళ్ళిపోతాడు. అక్కడ షిప్లో కలిసిన షాహితో కొంచెం పరిచయం పెంచుకొని అన్నీ మెల్లిగా తెలుసుకుంటూ ఉంటాడు. లత గారు ధ్రువ్ కనిపించకుండా ఉండటం చూసి దిగులు పడుతూ ఉంటారు. ప్రసాద్ గారి వల్ల ఈ విషయం ధన్య ఇంట్లో తెలిసి అందరూ షాక్ అయ్యి ధ్రువ్ వాళ్ళ ఇంటికొచ్చి లత గారిని అడుగుతారు. లత గారు ఏడుస్తూ ధ్రువ్ ఎప్పుడు కూడా ఇలా చేయలేదు, ఇప్పుడు ఏమయ్యాడు అని దిగులు పడుతూ ఉండగా అర్జున్ దీక్షని చూసి చెప్పు అని సైగ చేస్తూ ఉంటాడు. అది చూసి దీక్ష ఇది టైం కాదు మళ్ళీ చెప్తాం అని అంటుంటే అది చూసిన ప్రసాద్ గారు ఏంటి ఇద్దరు సైగలు చేసుకుంటున్నారు, మీకేమైనా చెప్పాడా వాడు ఎక్కడికి వెళ్ళాడో అని అని అడుగుతుంటే దీక్ష కంగారుగా కాదు నాన్న, వాడి గురించి మాకేం తెలీదు. మరేంటి దేని గురించి ఇద్దరు అలా అనుకుంటున్నారు? అది అది నాన్న అది అని నసుకుతూ ఉంటుంది. చూడు దీక్ష, ఇది టైం కాదురా, ఏం చెప్పాలని అనుకుంటున్నారు ఇద్దరు అని అంటారు ప్రశాంత్ గారు. అది చూసి మీరు తాతయ్య కాబోతున్నారు నాన్న అని అంటాడు అర్జున్. దాంతో షాక్ అయ్యి అందరూ ఏంట్రా మీరు చెప్పేది అని అంటారు దీక్షని దగ్గరికి తీసుకుంటూ. అర్జున్ దీక్షని చూస్తూ అవును నాన్న, జై పెళ్లి రోజు రాత్రి దీక్షకి కళ్ళు తిరిగి పడిపోయింది. నేను కంగారుగా తనని హాస్పిటల్లో చూపిస్తే వాళ్ళు అదే అన్నారు. మీ అందరికీ చెబుదామని అనుకున్నాం, కానీ ఆ రోజు మాకు అనుకోకుండా ధన్య ఫోన్ చేసింది. ఎంగేజ్మెంట్ తర్వాత మళ్ళీ ఇండియాకి రాలేదు కదా, అలానే జై అన్నయ్య పెళ్ళయింది, ఇప్పుడు నేను కొన్ని రోజుల్లో ఇండియా వస్తున్నా, అందరికీ సర్ప్రైజ్ ఇద్దామని చెప్పింది. అది విని మేము అందరూ ఉన్నారు కదా, అది కూడా ఉంటే బాగుంటుందని ఇప్పటిదాకా చెప్పలేదు అని అంటాడు. అది విని లతగారికి దీక్ష గురించి సంతోషించాలో లేక ధ్రువ గురించి బాధపడాలో అర్థం కాక అలానే చూస్తూ ఉంటారు. ఉష గారు దీక్షని చూస్తూ ఇప్పుడు ఎన్నో నెల అని అడుగుతుంటే 5 వస్తుందత్తయ్య అని అంటుంది. అప్పుడు అర్థమవుతుంది ఉష గారికి దీక్ష ఈ మధ్య ఎందుకలా ఎక్కువ తింటుంది అని. అలా ధ్రువ గురించి వెతుకుతూ అందరూ గడిపేస్తారు. అలా 4 నెలలయ్యాక దీక్షకి డెలివరీ అయ్యి కొడుకు పుడతాడు. దాంతో అందరూ సంతోషంగా ఉన్న దీక్ష లతలు మాత్రం ధ్రువ గురించి దిగులు పడుతూ ఉంటారు. దీక్ష కొంచెం తేరుకోగానే ధన్య వాళ్ళ ఇంటికి కొడుకుని తీసుకుని వెళ్ళిపోతుంది. లత గారికి ధన్య గురించి ఉన్న దిగులు ఇంకా ఎక్కువ అవటంతో ధ్రువ రూమ్లోకి వెళ్ళి అక్కడున్న తన పర్సనల్ ఫోన్ తీసుకుని ధన్యకి కాల్ చేస్తుంది.
అప్పటికే ధ్రువ్ గురించి దిగులు పడుతూ కొంచెం డౌట్గానే ఉంటుంది ధన్యకి. కనీసం దీక్ష కూడా ధ్రువ్ గురించి అంతగా ఏం మాట్లాడకపోవటంతో అలా బెంగపడుతూ ఉండగా ధ్రువ్ నెంబర్ నుండి కాల్ రావటం చూసి చాలా హ్యాపీగా లిఫ్ట్ చేసిన అందులో చెప్పేది విని కాసేపు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. తేరుకున్న కాసేపటికి వెళ్ళి తన జాబ్కి రిజైన్ చేసి ఇండియాకు వచ్చేస్తుంది ధన్య. ఇక అక్కడి నుండి మీకు తెలిసిందే. ఇక ప్రజెంట్లోకి వద్దాం. తన ఫోన్ రింగ్ అవుతూ ఉండటం చూసి తీసి చూస్తాడు. అందులో అశు అని ఉండటం చూసి, రే చెల్లి, సాయంత్రం అని చెప్పి ఇప్పుడు చేస్తున్నావేంట్రా, వాడెలా ఉన్నాడు, లేచాడా, ఏం మాట్లాడావేంటి అని అంటుంటే, నువ్వు ముందు గ్యాప్ ఇవ్వరా అప్పుడు మాట్లాడతా అని అంటాడు జై నవ్వుతూ. అది విని ధ్రువ్ నమ్మలేక చేతిని నోటికి అడ్డంగా పెట్టుకుంటూ జై అని అంటాడు. అప్పుడే నా గొంతును కూడా మర్చిపోయావారా, ఎలా ఉన్నావు అని అంటాడు జై. ధ్రువ్ కోపంగా, నీ అసలు నీకు ముందు వెనక చూసుకునే పని లేదారా, ఛ, నీ వల్ల నేను అశు ఎంత కంగారు పడ్డామో తెలుసా అని వరుసగా తిడుతూ ఉంటుంటే జై అవిక వినలేక ధ్రువకి వినిపించేలా, ఓయ్ ఏ డాక్టర్నైనా పిలువు, నేను మళ్ళీ పోతా నిద్రలోకి, వీడి తిట్ల కన్నా అదే నయం అని అంటుంటే అది విని నాకు గాని నువ్వు దొరకాలి, నీ గుండు పగిలేలా కొట్టేవాడిని అని ధ్రువ్ అంటుంటే అలా కాసేపు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. జై అలా కనీసం నీరసం మీద అయినా మాట్లాడుతున్నాడని అశుకి కొంచెం రిలీఫ్గా ఉంటుంది. ఆ తర్వాత కట్ చేస్తే some hospital location Delhi. Reporter, అబ్బా కాలం కాని కాలంలో ఈ వేడి ఏంటిరా బాబు, చావ కొడుతుంది మనల్ని, అసలే మన రాక్షసుడు సరిపోడు మన బతుక్కి అని తిట్టుకుంటూ ఉండగా కెమెరామ్యాన్, గమనుండు, అసలే మనల్ని ఆ రాక్షసుడు లైవ్ ఇంటర్వ్యూ చేయమన్నాడు, అందుకోసం నిన్ను చదవమంటే అస్సో బుస్సో అని అంటున్నావు, తేడా రావాలి నీకుంటదప్పుడు అంటాడు. అప్పుడు రిపోర్టర్, అబ్బా అదేమైనా మాత్రమా అన్నిసార్లు చదవటానికి, అసలే ఆ హీరోయిన్ని ఏదో ట్రీట్మెంట్ చేశారని అతన్ని ఇంటర్వ్యూ చేయమంటున్నారు, అదే ఒక దరిద్రం అంటే ఇంత ఉక్కపోతలో హాస్పిటల్ ముందు నించొని చేయమంటున్నారు, అది ఇంకో దరిద్రం మనకి అని ఇద్దరు అనుకుంటూ ఉండగా ఆ డాక్టర్ బయటికి రావటం చూసి ఇద్దరు ఐడి కార్డులు చూపించగానే ముందే తెలియటంతో ఒప్పుకొని ఆ డాక్టర్ వాళ్ళు అడిగిన తలతిక్క ప్రశ్నలకి ఏదో ఒకటి చెప్తూ ఉండగా వెనకాలే ఒక అంబులెన్స్లో ఎవరో ఒక అమ్మాయికి ఫిట్స్ వస్తూ నోటిలో నుంచి నురగ వస్తూ ఉండటంతో ముగ్గురు అటు తిరిగి చూస్తారు. అది లైవ్ అవ్వటంతో అది కూడా టీవీలో వస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరూ ఆ డాక్టర్తో షూట్ అవ్వగానే లోపలికి వచ్చి అక్కడ నర్సు ఉండటంతో వెళ్ళి ఆ అమ్మాయి గురించి అడుగుతుంటే అది విని ఆ నర్సు ఇద్దరిని పైకి కిందికి చూసి పక్కకి వెళ్ళిపోతుంటే ఇద్దరు అది చూసి ఆ నర్సుని ఆపుతూ, హే ఆగాగు ప్లీజ్, ఏమైంది, మీరెవరు, ఏంటమ్మా ఇది, చేతిలో కెమెరా ఇంకో చేతిలో మైక్, తెలియట్లే ప్రెస్ అని, ప్లీజ్ చెప్పండి. సరే, ఎవరో అమ్మాయి కోమా పేషెంట్, ఫిట్స్ వస్తున్నాయంట, ఎన్ని మెటల్స్ పెట్టినా ఆగట్లేదు అని తీసుకుని వచ్చారు, ఇందాకే ఆగింది, డాక్టర్లు ఆ అమ్మాయికి సెలైన్ పెట్టారు. అవునా, ఎక్కడుంది?
విఐపి వాడి దగ్గర ఒక రూమ్లో ఉంది అని చెప్తుంటే thanks చెప్పేసి ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళి ఆ అమ్మాయిని చూస్తారు డోర్కి ఉన్న అద్దం నుండి. అక్కడ అమ్మాయి అలా పడుకుని ఉండటం చూసి వీళ్ళిద్దరికీ కొంచెం జాలి వేస్తూ ఉంటే అలానే చూస్తూ ఉంటారు. ఆ అమ్మాయి పక్కనే ఉండి గోరుని చూసుకుంటూ ఉన్న ఆ మధ్య వయసులో ఉన్నవాడిని చూసి వీళ్ళిద్దరూ ఆ అమ్మాయికి ఇతనికి అసలు సంబంధం ఉన్నట్టుందా అని అనుకుంటూ ఉండగా అప్పుడే వాళ్ళ హెడ్ నుంచి ఫోన్ రావటంతో ఇద్దరు కంగారుగా అక్క నుండి వెళ్ళిపోతారు. ఆ తర్వాత కట్ చేస్తే కొన్ని నిమిషాల క్రితం ఏం జరిగిందంటే, అన్నయ్య ఈరోజు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారు. అవునా, ఏం ఛానల్? లైవ్లో అన్నయ్య, నీకు ఫోన్లో వస్తుంది చూడు, నేను కట్ చేస్తున్నా బాయ్ అని కట్ చేస్తాడు డాక్టర్. అది విని కల్నల్ నవ్వుకుంటూ తన తమ్ముడి లైవ్ ఇంటర్వ్యూ చూస్తూ ఉండగా మధ్యలో తన వెనకే అంబులెన్స్లో నుంచి దిగుతున్న ఆ అమ్మాయిని చూసి కల్నల్ కంగారుగా ధ్రువ్కి ఫోన్ చేయాలని కాల్ చేస్తూ ఉంటారు. కానీ ధ్రువ్ జైతో మాట్లాడుతూ ఉండటంతో బిజీ అని వస్తూ ఉంటుంది. ఇది జరిగింది. ఇక కల్నల్ ధ్రువ్కి కాల్ చేసి, ధ్రువ్ ధ్రువ్ ఒకసారి ఈ ఛానల్ వాళ్ళ లైవ్ షో చూడు. ఎందుకు సార్, ఏమైంది? అరే చూడు ముందు, తర్వాత మాట్లాడు అని కాల్ కట్ చేస్తాడు. ధ్రువ్ సరే అని అందులో చూస్తే స్ట్రెచర్ మీద ఉండి ఫిట్స్ వల్ల ఊగిపోతూ ఉన్న అమ్మాయిని ఆ వీడియో చివర్లో చూసి డౌట్గా అనిపించి ఫోన్ అవ్వటంతో జూమ్ చేసి చూసేసరికి ధన్య ఉండటం చూసి కంగారుగా ఫోన్ చేస్తాడు. ఏంటి చూసావా, ధన్య అయినా అమ్మాయి? సార్ ఎక్కడది, లొకేషన్ ఏంటి? ఢిల్లీ అది. అయితే రసులు ఉన్నట్టయితే బాగా తన గురించి ఇన్ఫర్మేషన్ తీసుకొని ఇన్ఫార్మ్ చేయి మాకు. సరే సార్, ఇప్పుడే బయలుదేరుతున్నా. సరే ధ్రువ్ జాగ్రత్త. సార్ ఏంటి ధ్రువ్? Thank you sir. అది తర్వాత, ముందు పో అక్కడికి అని కాల్ కట్ చేస్తాడు కల్నల్. ధ్రువ్ వెంటనే ముంబై నుండి దొరికిన ప్లేన్ ద్వారా ఢిల్లీలో దిగి చెప్పిన హాస్పిటల్కి వెళ్ళి రిసెప్షన్లో అడిగితే ఆ అమ్మాయి ధ్రువ్ని చూసి మీ రిలేషన్ ఏంటి ఆ పేషెంట్కి అని అడుగుతుంది. హస్బెండ్, ప్లీజ్ త్వరగా చెప్పండి అంటాడు. సరే అని ధ్రువ్తో రిజిస్టర్లో రాయించి నెంబర్ చెప్తుంది. అది విని ధ్రువ్ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ రూమ్ డోర్ అద్దం నుండి చూస్తాడు. బెడ్ మీద అదే పనిగా నిద్రపోతూ ఉన్న ధన్యని చూసి నమ్మలేనట్టుగా ధ్రువ్ అద్దంని తడుముతూ లోపలికి వస్తుంటే ధన్య పక్కనే కూర్చొని ఏదో సైంటిస్ట్లా ఫోన్ని ఎగాదిగా చూస్తూ కెలుకుతూ ఉన్న వాడల్లా డోర్ సౌండ్కి తలెత్తి చూస్తాడు. ధ్రువ్ కేవలం ధన్యని మాత్రమే చూస్తూ ముందుకి నమ్మలేక నడుస్తూ ఉండటం చూసి ఎవరు మీరు, ఎవరు కావాలి అని అంటాడు ధన్య వైపుకి రాకుండా ఆపుతూ. తనని ధన్య వైపుకి చేరకుండా ఆపుతున్న వాడి చేతిని కనీసం చూడకుండా చేతిని మెలితిప్పి దూరంగా తోసేసి ధన్య చేతిని పట్టుకుని నెమ్మదిగా నిమురుతూ ఉంటాడు. ఏదో గాజు బొమ్మని పట్టుకున్నట్టు, ఎక్కడ చేయి జారితే విరిగిపోతుందేమో అని అన్నట్టు.
వాడు ఆ చేయిని చూసుకుంటూ ధ్రువ్ వైపు కోపంగా వచ్చి కొడుతుంటే ధ్రువ్ ధన్యని వదలకుండా ఇంకో చేతితో వాడిని కొట్టి దూరంగా తోసేస్తాడు. ధన్య నుండి చూపు తిప్పకుండా, ఎక్కడ కళ్ళు మూస్తే మాయమవుతుందో అన్న భయంతో. వాడు కోపంగా మళ్ళీ లేచి ధ్రువ్ దగ్గరికి వస్తూ ఒక్క నిమిషం ఆగి ఇలా కాదని బల్లికి ఫోన్ చేసి, అన్నా వీడెవడో కానీ ఆ శవం అమ్మాయి దగ్గరకు వచ్చి వదలట్లేదు, దగ్గరికి వెళ్తే కొడుతున్నాడు అని అంటాడు చేతిని చూసుకుంటూ. దాంతో నా పేరు చెప్పావా? లేదన్నా. షో, అసలు నిన్ను ఎందుకు పంపానురా బాబు వాడితో, ముందు వాడికి ఫోన్ ఇవ్వు. అన్నా నాకు చెప్పు ఏం చేయాలో. ఇప్పటిదాకా చేసావు కదా అది చాలు, ఇక ఇవ్వు వాడికి. అలాగే అన్నా అని ధ్రువ్కి ఇస్తాడు. ధ్రువ్ అది తీసుకుని చెప్పు అంటాడు. ఎవరు నువ్వు, ఆ అమ్మాయికి నీకేంటి అని అడుగుతాడు బల్లి. అది నీకు అనవసరం, ముందు నీకెలా దొరికిందో చెప్పు అని అడుగుతాడు ధ్రువ్. అది నీకు కూడా అనవసరం అంటాడు బల్లి. చూడు ఇలా అయితే పనవ్వదు, ఎక్కడ కలవాలో చెప్పు. సరే పాత ఢిల్లీకి రాముందు, అక్కడి నుండి మా వాడొస్తాడు నీ దగ్గరికి. సరే అని కాల్ కట్ చేసి వాడిని చూస్తూ, చూడు నేను వచ్చే వరకు జాగ్రత్తగా చూసుకో అని చెప్పి పాత ఢిల్లీకి వస్తాడు ధ్రువ్. అక్కడి నుంచి కాల్ చేసి చెప్పడంతో ఒకడొచ్చి తీసుకుని వెళ్తాడు. అలా కాసేపటికి ఒక చోటికి తీసుకుని వెళ్ళి ఇక్కడే లోపలికి వెళ్ళండి అని అంటాడు. దాంతో ధ్రువ్ అంతా చూస్తూ లోపలికి వెళ్తాడు. అక్కడొకడు కుర్చీలో కూర్చుని పక్కన నుంచునున్న వాళ్ళతో సెటిల్మెంట్ చేస్తూ ఉండటం చూసి కుర్చీలో ఉన్నవాడి వాయిస్ విని కన్ఫర్మ్ చేసుకుని, నేనే మాట్లాడింది మీతో అంటాడు. మీరు? నేను ధ్రువ్. ఓ ఆ అమ్మాయికి మీరు అంటాడు బల్లి. నా వైఫ్. మీకు ఎలా దొరికిందో చెప్తారా? మీ వైఫా? అంటే మీకు పెళ్ళైపోయిందా? హా, అసలు విషయం చెప్తారా ఇక అంటాడు. ఒక నిమిషం, నేను మా అన్నతో మాట్లాడాలి. ఎందుకు? అది చెప్తాను, మా అన్నను రానివ్వండి ముందు అని చెప్పి లోపలికి వెళ్ళి అక్కడేదో వస్తువుని పట్టుకుని చూస్తూ ఉన్న రసూల్ దగ్గరికి వెళ్ళి కంగారుగా, అన్నా వదిన గురించి ఎవడో వచ్చి నా వైఫ్ అంటున్నాడన్నా అని అంటుంటే అదే విని రసూల్ చేతిలో ఉన్న ఆ వస్తువుని పగలగొట్టి, ఎవడు వాడు, ఎక్కడున్నాడు అని అంటాడు బల్లి కాలర్ పట్టుకొని. బయటున్నాడన్నా అని అంటుంటే రసూల్ కోపంగా చూస్తూ పక్కనే ఉన్న గన్ని తీసుకుని వెనకాల పెట్టుకుని ధ్రువ్ ఉన్న చోటుకు వస్తాడు. ధ్రువ్ వాడిని చూసి చిన్నగా నవ్వుతూ నువ్విక్కడా అని అంటాడు కావాలి అని. రసూల్ ధ్రువ్ని చూసి, మళ్ళీ నువ్వే వచ్చావా? ఓ అయితే నేను గుర్తున్నానా? సరే నాకు అర్థమైంది, నేను వెళ్తున్నా నా వైఫ్తో అంటాడు ధ్రువ్. ఎవరి దగ్గరికి వచ్చి ఏం తీసుకుని వెళ్తానంటున్నావు? అది నా సొత్తు, నువ్వు తీసుకుని వెళ్ళలేవు తనని అంటాడు రసూల్. అంటే అంటాడు ధ్రువ్. తనని నేను ప్రేమిస్తున్నా, నువ్వు తనని వదిలేసి వెళ్ళిపో, నీకే మంచిది. ఏంటి బెదిరిస్తున్నావా? వదిలే ప్రసక్తే లేదు అంటాడు ధ్రువ్. అయితే ఇక్కడే చచ్చిపో, నేను చేస్తే నిన్ను కూడా నాతో పాటు తీసుకొని పోతా, వస్తావా అంటాడు ధ్రువ్. ఏంటి ఆటలా? ఇంట్రెస్ట్ లేదు, ప్రాణాల మీద ఆశ ఉంటే పో ఇక్కడి నుండి అంటాడు రసూల్. ఈ మాటలు ఇక వేస్ట్.
నా ధన్యాన్ని ఇంకా నీ దగ్గర ఉంచలేను, వదలకపోతే చంపైనా తీసుకుపోతా. జోకా, నన్ను చంపితే నీ హయ్యర్లకేం చెప్తావు? దాని గురించి నేను చూసుకుంటాలే, అది నా తలపోటు. దా ఇద్దరం చూసుకుందాం, ఎవరు చివర్లో బ్రతికితే వాళ్ళదే ధన్య అంటాడు ధ్రువ్. పోనీలే అని వదిలేస్తుంటే దాదా అని పిలుస్తున్నావు, సరేదా నీ సరదా నేనెందుకు కాదనాలి అని అంటాడు రసూల్. అని రసూల్ అందరినీ రావద్దని చెప్పి ధ్రువ్తో సింగిల్గా ఫైట్ చేస్తూ ఉండగా చివర్లో రసూల్ మనుషుల్లో ఒకడు ధ్రువ్ని కొడతాడు. దాంతో ధ్రువ్ కొద్దిగా పడిపోతూ ఉండటం చూసి రసూల్ వచ్చి కొడుతుంటే ధ్రువ్ రసూల్ని తోసేసి గన్తో షూట్ చేస్తాడు. అది కడుపులోకి వెళ్ళటంతో రసూల్ దానిని అడ్డుగా పట్టుకుని ధ్రువ్ని కొడదామని ముందుకు వస్తుంటే ధ్రువ్ ఇంకోసారి నుదుటి మీద షూట్ చేస్తాడు. దాంతో రసూల్ కింద పడి చనిపోతాడు. రసూల్ చనిపోవటంతో అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. బల్లి నమ్మలేక రసూల్ని ఊపుతూ, అన్నా లెగు, ఎందుకు కావాలని ఓడిపోయావు లెగు అని ఊపుతుంటే ధ్రువ్ తన దెబ్బల్ని చూసుకుంటూ వాడిక్కడ లెగడలే కానీ ఒక కారివు నేను పోవాలి అని అంటాడు. బల్లి పక్కనున్న వాడికి సైగ చేయటంతో వాడు కారు తాళాలిస్తాడు. అవి తీసుకుని చూస్తూ ధ్రువ్, మీ అన్నని ఏదో అంటున్నావు కావాలని ఓడిపోయాడని అంటే అని డౌట్గా అడుగుతాడు ధ్రువ్. బల్లి అది విని, మీకు రావాల్సింది వచ్చిందిగా, ఇక వెళ్ళిపోండి అని అంటాడు. ధ్రువ్ రసూల్ని చూస్తూ చెప్పు అంటాడు. బల్లి ధ్రువ్ని చూస్తూ సరే చెప్తా అని చెప్తాడు. బల్లి రసూల్కి ధ్రువ్ గురించి చెప్పగానే కోపంతో గన్ను తీసి పెట్టుకుంటుంటే అది చూసి, అన్నా వాడు తన వైఫ్ అని వదినని అంత ఖచ్చితంగా అంటున్నాడంటే నిజమేనేమో అన్నా, ఒకసారి ఆలోచించు అని అంటుంటే రసూల్ ఆ మాటకి తగ్గి ఆలోచిస్తూ, నిజమేరా, ఒకవేళ తను నాతో పాటు వచ్చినా తనకి సంతోషం కన్నా కష్టాలే ఎక్కువగా వస్తాయి, చూద్దాం, ఒకవేళ తన కోసం ఎంత దూరమైనా పోతే నేను వదిలేస్తాను తనని అని అంటాడు. అన్నా మరి నువ్వుండగలవా వదిన లేకుండా? చూద్దాం అని వంకరగా నవ్వుతూ ఉండటం చూసి బల్లి భయంగా, అన్నా నిజం చెప్పు, నువ్వు అది కానీ ఆలోచించట్లేదు కదా? రసూల్ బల్లి ముఖాన్ని పట్టుకొని, నువ్వు కూడా ఈ పనిని వదిలేయి, వేరే దారిలో బ్రతుకు అని చెప్పి ధ్రువ్ ఉన్న చోటికి వస్తాడు. అది జరిగింది అని చెప్తాడు బల్లి. అది విని ధ్రువ్ రసూల్ ఎందుకు అంత స్లోగా మూవ్ తీసుకుంటున్నాడో అర్థమయ్యి రసూల్ కళ్ళు మూసి ధన్య ఉన్న హాస్పిటల్కి వెళ్తాడు. అక్కడ వాడికి బల్లి చెప్పటంతో వాడు ధ్రువ్ రాగానే వదిలి వెళ్ళిపోతాడు. ధ్రువ్ ధన్యని చూస్తూ అలానే ధన్య దగ్గరికి వంగి ఒకసారి హక్ చేసుకుని, ఎందుకు వచ్చావి నా కోసం, ఎందుకు అని అంటాడు. కానీ ధన్య అలానే మౌనంగా పడుకుని ఉండటంతో అలానే చూస్తూ ఉండగా ధన్య కోసమని డాక్టర్ చెక్ చేయటానికని వస్తారు. దాంతో అక్కడున్న ధ్రువ్ని చూసి డాక్టర్ మీరు అని అడుగుతాడు. ధ్రువ్ అది చూసి డాక్టర్కి షేక్ హ్యాండ్ ఇస్తూ తన హస్బెండ్ అని అంటాడు. డాక్టర్ అది విని ధన్య కండిషన్ గురించి చెప్పి వెళ్ళిపోతుంటే ధ్రువ్ పిలిచి, మరి ధన్య ఎప్పుడు లెగుస్తుంది డాక్టర్ అని అడుగుతాడు. డాక్టర్ డౌట్గా ధన్య అని అడుగుతాడు. అది చూసి తన పేరు అదే, ఎప్పుడు లెగుస్తుంది అంటాడు. చెప్పలేం, ఎన్ని రోజులైనా అవ్వచ్చు, అయితే మా ఊరు తీసుకుని వెళ్ళిపోవచ్చా? ఏ ఊరు మీది? హైదరాబాద్. హా పర్లేదు, కేవలం తనకు కావాల్సినవి ఇస్తే చాలు. అక్కడైనా పర్లేదు. ఒకవేళ మీరు తీసుకువెళ్ళాలి అని అంటే నాకు చెప్పండి, నేను చెక్ చేసి పంపిస్తాను అని చెప్పి వెళ్ళిపోతారు డాక్టర్. ధ్రువ్ అది విని స్టూల్ మీద కూర్చొని ధన్యని చూస్తూ ఉండగా తన ఫోన్ మోగటంతో తీసి చూస్తాడు. అందులో అశు అని ఉండటం చూసి, చెప్పరా అన్నయ్య, మేము ఊరు వచ్చేస్తున్నాం. ధన్య వదిన ఎప్పుడొస్తుంది ఊరికి? అది తర్వాత నేను వచ్చాక మాట్లాడతా, కానీ మీరెప్పుడు బయలుదేరుతున్నారు? ఆల్రెడీ దారిలో ఉన్నామన్నయ్య, ఇదిగో బావ మాట్లాడతాడంట. సరే. జై ఫోన్ తీసుకుని, రేయ్ ఎక్కడున్నావు? చూడాలనుందిరా నిన్ను. నేను ఢిల్లీలో ఉన్నా. ఢిల్లీయా? అక్కడెందుకు? ధన్య కోసం. సరిగ్గా చెప్పరా మొత్తం. సరే అని ధన్య జాబ్ని వదిలేసి రావటం, ముంబైలో వాళ్ళ దగ్గర ఇరుక్కుపోవటం, ధన్యకి ఇలా అవటం మొత్తం చెప్పాక, రే ఇంత జరిగిందా? ఏం చెప్పమంటావురా బాబు, మీ చెల్లి నా బతుకుని రోలర్ కోస్టర్లా తయారు చేసిందిరా బాబు, రోజుకో రంగు చూపిస్తుంది. అది విని జై నవ్వుతూ, ఇంకా మా రాక్షసే నయమేమోరా అని అంటుంటే, మూసుకోరా. సర్లే ఎప్పుడొస్తున్నావు ఇంటికి? ఈ రోజుండి రేపు తీసుకొని వస్తాను అంబులెన్స్లో మన ఇంటికి. సర్లే చెల్లికి ఇక ప్రాబ్లం లేదుగా? ఇప్పటికైతే పర్లేదురా అని అంటాడు ధన్యాన్ని చూస్తూ. సరే నేను నీకుంటాను, జాగ్రత్తగా వచ్చి. సరేరా అని కాల్ కట్ చేసి ధన్యాన్ని చూస్తూ నుదుటి మీద చిన్నగా ముద్దు పెట్టి, లెగవే బాబు, నీ మాటలు ఇన్ని రోజులు వినలేదుగా, బెంగగా ఉంది అని అంటూ ఉండగా తన చేతి మీద ఉన్న దెబ్బల్ని చూసి ఫస్ట్ ఎయిడ్ చేయించుకుని వస్తాడు. ఆ రాత్రంతా ధన్యాని ఇన్ని రోజులు చూడకుండా ఉండటం వల్ల అలా చూస్తూ ఉంటాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.